మూసీ ప్రక్షాళనతో లక్ష ఇండ్లు గోవింద. ఒకటి రెండు కాదు, ఒకటి రెండు ఇండ్లు కాదు, లక్ష ఇండ్లు పోతా ఉన్నాయి. నెట్టింటే వైరల్ అవుతున్న మ్యాప్, ఆ మ్యాప్ ప్రకారం మార్కింగ్ జరిగితే రోడ్డున పడనున్న లక్షలాది మంది పేదలు, పేద కుటుంబాలు. ఇక చూడు, సోషల్ మీడియాలో ఒక మ్యాప్ వైరల్ అవుతుంది. ఆ మ్యాప్ ప్రకారమే కనుక మార్కింగ్ చేస్తే మూసీ ప్రక్షాళనలో భారీ సంఖ్యలో ఇండ్లు కూల్చాల్సి వస్తుంది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా లక్షకు పైనే ఇండ్లను నేలమట్టం చేయాల్సి వస్తుంది. ఇప్పటికే మూసీ నది ఒడ్డున ఉంటున్న కాలనీవాసులు, బస్తీవాసులు ఆందోళనకు దిగుతున్నారు. ఎప్పుడు తమ పైకి బుల్డోజర్లు వస్తాయో అని బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. ఇప్పుడు ఏకంగా లక్ష ఇండ్లు పోతాయనే వార్త ఆ మ్యాప్ సోషల్ మీడియాలో వైరల్ కావడంతో బస్తీవాసులు ఆందోళన బాట పట్టిర్రు. ఇక చూడండి, ఇగో ఇట్లా మార్కింగ్ చేసారు చూసినావా? ఇగో ఈ మార్కింగ్, ఇగో ఇట్లా ఈ మూసీ నది ఏమంటున్నాయి మార్కింగ్ చేసి చూసినావా? ఈ నుంచి ఇందాక మొత్తం 54 కిలోమీటర్లు హైదరాబాద్ సరౌండింగ్ ప్రాంతంలో మూసి తిరుగుతున్నట్టు, మూసి ప్రవహిస్తున్నటువంటి ప్రాంతం దూరం 54 కిలోమీటర్ల ఈ మూసి పరివాహక ప్రాంతంలో దాదాపు లక్ష ఇండ్లు ఉంటాయి. ఆ లక్ష ఇండ్లను కూలగొట్టాలనేటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నాడు. లక్ష ఇండ్లు కూలగొట్టుడా? లక్ష ఇండ్లు కూలగొట్టినావా నువ్వు? కనీసం 1000 ఇండ్లనే కట్టినావా నువ్వు అధికారంలోకి వచ్చినాక? 1000 ఇండ్ల కన్నా శంకుబండ వాతినావా? శంకుబండ ఏమంటారు, శంకుస్థాపన చేసినావా? పునాది దవ్వినవా? ఏ పని చేయలే, ఉన్నవి కూలగొట్టే కార్యక్రమం చేస్తా ఉన్నాడు ఆయన. లక్ష ఇండ్లు కూలగొడతారంట ప్రజలారా, ఇంటురా మీరు? లక్ష ఇండ్లు ఎంత కష్టపడితే కట్టుకుంటారు వాళ్ళు. ఎవని సొమ్ము అయిందిరా, ఎక్కడ పో ఎవని పాపం అవుతుంది అంత కథ చూడ్రి. ఇగో మూసీమే లూటో ఢిల్లీ మే బాంటో, రేవంత్ రెడ్డి చేస్తున్నది ఇదే. 55 కిలోమీటర్లకు 1,50,000 కోట్ల దోచుకోవడానికే మూసీ పనులు. ఇండ్లను కూల్చమని ఇందిరమ్మ చెప్పిందా? సోనియా చెప్పిందా? ఇండ్ల మీదకు వస్తే అంతా ఏకంగండి. చీపుర్లు రోకళ్ళు పట్టుకొని సాకల ఐలమ్మలు రాణి రుద్రమలాగా నిలబడండి, మీకు మేమంతా అండగా ఉంటాం. హైకోర్టు తిట్టినా రేవంత్కు సిగ్గు రాలేదు. రేవంత్ మొగోడైతే హామీలు అమలు చేయాలి. ఆర్బీఎక్స్ మార్కులను తూడ్చేసి కేసీఆర్ అని రాయండి. గోల్నాకలో మూసీ బాధితులతోటి కేటీఆర్ నిన్న మాట్లాడినటువంటి మాటలు 100%. 55 కిలోమీటర్ల నది ప్రక్షాళన కోసము 1,50,000 కోట్లు, 2400 కిలోమీటర్ల గంగా నది ప్రక్షాళన కోసం కేవలం 40,000 కోట్లు అవుతుంది. 55 కిలోమీటర్ల మూసీ ప్రక్షాళన కోసం 1,50,000 కోట్లు అవుతుంది. ఎక్కడి 2400 కిలోమీటర్లు, ఎక్కడి 55 కిలోమీటర్లు, దానికి దీనికి ఎంత వ్యత్యాసం ఉన్నది? బడ్జెట్లో చూడండి, ఆ 2400 కిలోమీటర్ల గంగానది ప్రక్షాళనకేమో 40,000 కోట్లు అయితే 55 కిలోమీటర్లు ఉన్నటువంటి మూసీ నది ప్రక్షాళనకేమో 1,50,000 కోట్లు అవుతున్నాయి. అంటే ఎంత దిగమింగుదామని, ఎన్ని ఎన్ని వేల కోట్ల రూపాయలు అక్రమంగా సంపాదిద్దామని ఈ ప్రాజెక్టు తీసుకున్నావు రేవంత్ రెడ్డి. దేనికోసం తీసుకున్నావు?
మళ్ళీ దీనికి ఏడికెళ్ళి తెస్తాడు అప్పు? ప్రపంచ బ్యాంకుకి వెళ్ళి అప్పు తెస్తాడు. ఎక్కడిక్కడ ఇండియాలో ఉన్నటువంటి ఫైనాన్స్ సంస్థల నుంచి లేడు ఆయన, ప్రపంచ బ్యాంకు నుంచి అధిక వడ్డీకి అప్పు తెస్తున్నాడు. ప్రపంచ బ్యాంక్ అంటేనే మనకు బయట రూపాయికి మితి దొరికేదాని కాడ 5 రూపాయల మితికున్నటువంటి వ్యత్యాసం ఉంటుంది. మన ఫైనాన్స్ సంస్థల దగ్గర తెచ్చుకుంటేనేమో తక్కువకు వస్తుంది ఇంట్రెస్ట్. అదే ప్రపంచ బ్యాంకు దగ్గర తెచ్చుకుంటే మన దగ్గర ఉన్నదానికంటే 3-4 ఇంతల రెట్లు ఎక్కువ ఉంటుంది అనమాట బయట ఆ ప్రపంచ బ్యాంకు దగ్గర. అంత మిత్తితోటి అప్పు తెచ్చి ఈ అంతా ముంచుదామని చూస్తూ ఉన్నాడు. ఈ 1,50,000 కోట్లు అప్పు తెస్తాడు. అప్పు తెచ్చి 50,000 కోట్లతోటో 20,000 కోట్లతోటో మామ అనిపించేసి 1,00,000 కోట్లు మింగుతారు ఈ దున్నపోతులు. 100% ఇలా ఎలాంటి డౌట్ లేదు. 1,00,000 కోట్లు మింగుతందుకు ప్రయత్నాలు మొదలుపెట్టిర్రు. పోనీ దానికి ఏమైనా డిపిఆర్ ఉంది, దానికి ఏమైనా ప్రాజెక్ట్ రిపోర్ట్ ఉన్నది, ఏదైనా కథ ఉన్నది అంటే అది ఉందా? ఏది లేదు. ఏదైనా సరే ఒక ప్రాజెక్టు, సపోజ్ కేసీఆరే ఉన్నాడు, కాళేశ్వరం ప్రాజెక్టు ప్రారంభించక ముందు ఏం చేసిండు ఆయన? అసెంబ్లీ వేదికగా నిండు అసెంబ్లీలో ఒక పీపీటీ ఇచ్చిండు, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ మ్యాప్ పెట్టి ఎక్కడి నుంచి నదులు వస్తాయి, ఏంది కథ, తెలంగాణకు నీళ్ళేడున్నాయి, నీళ్ళేడలేవు అన్నీ వివరించిండు, అన్నీ చూపించిండు. పోనీ అట్లనే ఏమన్నా గీ మరి మూసినది ఏడ ఉన్నది, దాంట్లో ఉన్నటువంటి కథ ఏంది, గీ ముఖ్యమంత్రి లేకపోతే కాంగ్రెస్ నాయకులు అధికారులు ఏమైనా ఉందా, ఒక డిపిఆర్ ఉందా, అసలు ఆ ప్రాజెక్ట్ ఏంది, దాని తల ఏంది, తోక ఏంది, ఏంది కథ అనేది అది ఏది లేదు. ఏమి సంబంధం లేకుండా పోయి ఆర్బీఎక్స్ అని చెప్పేసి ఎందుకు మార్కులు వేస్తూ ఉన్నారు, దేనికి రివర్ బెడ్ అని చెప్పేసి ఎందుకు చేస్తూ ఉన్నారు, ఇవన్నీ కేవలం ఎందుకు ఇంత ఆతృతగా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు? హైడ్రా పేరుతో ఇప్పటికే వందల కోట్ల రూపాయల ఇల్లీగల్ మనీ మొత్తం ఢిల్లీ జరిగిందన్నటువంటి చర్చ నడుస్తూనే ఉన్నది. ఇప్పటికే బీజేపీ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు ఆరోపిస్తూనే ఉన్నారు. మరి ఆ డబ్బంతా అటుపోతా ఉంటే మళ్ళీ మూసినది కథ ఏంది కొత్తగా?